ఒక్కసారి ఆలోచించుకోండి, మీ కుటుంబాల్లో మీ జీవితాలు ఎలా ఉన్నాయో, శపితమైనవి మీ గుడారాల్లో ఏమున్నాయో చూసుకోండి. దొంగిలించిన సొమ్ముందా? అది శపితమైనదే. నీది కాకుండా ఇతరులది దొంగిలించిన సొమ్ము నీ దగ్గర ఉంటే నీకు తెలియదు, అది వెంటాడిద్ది, దాన్ని విసర్జించాలి. పచ్చిగా చెప్తున్నా, నీది కాదది. కొంతమంది అక్రమంగా ఆర్జించినది తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారు. నాకు ఒక దైవజనుడు ఉపదేశం చేస్తున్నప్పుడు నేను విన్నాను, ఇంటికి ఆహ్వానించారంట దైవ సేవకుడిని. ఆహ్వానించి గదిలో కూర్చో గదిలో గది కేటాయించారంట. గది ఆ గది కేటాయించి ఆయన పాపం నైట్ పండుకున్నాక తెల్లారి వచ్చి తడకొకళ్ళు తలుపు తీసి చూస్తున్నారంట. ఎందుకు అట్ట చూస్తున్నారు అని అడిగాడంట. నువ్వు మంచం మీద పండుకున్నావు కదా, నీకేం కాలేదా అని అడిగారంట. నేను వచ్చానని నా కోసం అటక మీద పెట్టిన దాన్ని దించి బిగించి మరీ మంచం రెడీ చేసి ఇచ్చారు కదా, నన్ను ఎంత ప్రేమించి ఇచ్చారో అని నేను అనుకున్నాను. ఆ మంచం మీద పండుకుంటే నీకేం కాలేదా అని అడుగుతున్నారు, మీకేమైంది అన్నాడంట. అప్పుడు వాళ్ళు చెప్పారంట, నేను పండుకున్నా, మధ్యరాత్రికి గిర్రం తిప్పి కింద పడేసింది. మా ఆవిడ పండుకుంది, మధ్యరాత్రి గిర్రం తిప్పి కింద పడ్డది, నడుము తిరిగేటట్టు పడ్డది. చాలా రోజులు ఆమె కదలలేని పరిస్థితికి వచ్చింది. మా ఇంట్లో ఎవరు వండుకున్నా సరే ఆ మంచం మీద నిద్ర పట్టదు, ఆ మంచం మీద నిద్ర పట్టదు, నీకేమన్నా అయిందేమో అని అన్నారట. అప్పుడు ఆయన అన్నాడు, అసలు ఈ మంచం ఎలా వచ్చింది నీకని అడిగి. ఆయన టింబర్ డిపో, టింబర్ డిపోకి మొద్దులు చేరేస్తారు కదా, అలా చేరేసే దానిలో ఈయన ఒక అధికారి ఒక మంచి మొద్దును తెప్పించి దాన్ని కోపించి పట్టెలు చేపించి ఆ మంచం రెడీ చేయించుకున్నాడు ముసుగులో. ఎందులో? ముసుగులో. చేయించుకోవటం అయితే చేయించుకున్నాడు, దాని మీద ప్రశాంతంగా పండుకుని నిద్రపోట్లా. మీకు అర్థమైందా? ఇట్ట కూడా జరిగిద్దా అని కొంతమందికి ఉంటుంది, ఉంటుంది ఉంటుంది. నీది కాదు అది, ఇంకొకటిది, ఇంకొకటిది. పరుల కష్టాన్ని దోచుకొని అది నీ ఇంట దాచుకొని నువ్వు దాన్ని ఎలా అనుభవించగలవు? కూలివాడి కూలి ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు కొంతమంది, కష్టపడ్డోడి డబ్బులు ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు. నేను చెబుతున్నా, ఎంతమంది డబ్బులు నువ్వు ఎగ్గొట్టావో అవి మొత్తం ఆ కూలి నీ దగ్గర ఉండి మొర్ర పెడతా ఉంటుంది దేవుడికి. యాకోబు రాసిన పత్రిక ఐదులో ఉంది ఈ మాట. నీ మీరు ఇవ్వక బిగబట్టిన కూలి నాకు మొర్ర పెడుతుంది అంటాడు. లెక్క లెక్కేగా దేవుడి దగ్గర.
ఓ దైవజనుడి దగ్గరికి ఎట్లానే ఒక మీలాంటి వాడు ఒకడు వచ్చాడంట. అయ్యగారు, మీరు చెప్పిన తర్వాత మారు మనసు పొందానండి, అసలు నా దగ్గర ఇతరులకు చెందిన ఏవి ఉంచుకోలేదండి, అయినా ఏందో నాకేందో మార్పు రాలేదండి అన్నాడట. ఇంతకు ఏం ఇచ్చావు, ఏం మారు మనసు పొందా అంటే, నా పొరుగువాడిది ఒక తాడు ఒకటి ఉందండి నా దగ్గర, పలుపు తాడు, దూడకు చెందింది, ఆ తాడు ఇచ్చేశానండి నేను, అయినా నాకేందో మార్పు రాలేదండి అన్నాడంట. అప్పుడు పాస్టర్ గారు మెల్లిగా అన్నాడంట, అయ్యా తాడు ఇచ్చావు, దూడనిచ్చావా అన్నాడంట. తాడిస్తాడ్రా దరిద్రుడా, దూడను కూడా, ఈ దూడనిది కాదుగా, తాడుతో సహా దూడను కొట్టుకొచ్చావు, చేర్చు దాన్ని కూడా. శపితమైన దాన్ని నీ గుడారంలో నుంచి తొలగించు, నీ ఇల్లు శుభ్రపరచు. కొంతమంది ఇళ్లలో ఎప్పుడన్నా చూడు ఎప్పుడన్నా చూడు లేకి పాటలు లేకి డ్యాన్సులు. కొంతమంది ఇళ్లలో లేకి పాటలు లేకి డ్యాన్సులు. పాస్టర్ వచ్చినప్పుడు మాత్రం భక్తి రంజని కార్యక్రమం స్టార్ట్ అయింది, ఆకాశవాణి భక్తి రంజని. దేవునికి స్తోత్రం. మళ్ళీ లేకపోతే చర్చిలో ఏకుతాడుగా. ఇక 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 మిగిలిన సమయం అంతా అంతే. కొన్ని కుటుంబాలలో పోడు, చిలికి చిలికి గాలివాన్లాగా ఊరికే వాదన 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 వాదన, నువ్వు తేడాని ఆయన, నువ్వు తేడాని ఆమె, వాదన వాదన వాదన. దేవుడు అంటున్నాడు విసర్జించు దాన్ని అంటున్నాడు. అతను గొడవ మనిషి అయితే నువ్వన్నా తగ్గించుకో అంటున్నాడు. నువ్వు దేవుని బిడ్డవు కదా, నువ్వు దేవుని బిడ్డవు కదా. ఎవరో ఒకళ్ళు తగ్గండి, ఎవరో ఒకళ్ళు ఓర్చుకోండి. అనుమానాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తుంటే, పోడుతో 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 కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి. అక్రమ సంబంధాలతో కొన్ని కుటుంబాలు శాపాన్ని అనుభవిస్తున్నాయి. ఏ కుటుంబాలు ఇవి? అన్యుల కుటుంబాలు కాదు, దేవుణ్ణి ఎరిగిన కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలే. ఈరోజు దేవుడే నీతో మాట్లాడుతున్నాడని గుర్తెరుగు. దేవా నన్ను దీవించని అడుగుతున్నావు, ఆశీర్వదించని అడుగుతున్నావు, నా కుటుంబానికి శాంతి సమాధానం దయచేయమని అడుగుతున్నావు. దేవుడు ఇవ్వాలనే దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీతో పాటు చాలామందిని ఆయన ఆశీర్వదించాడు. కానీ నీ బ్రతుకు ఎందుకు అక్కడే ఆగిపోయిందంటే, దేవుడు అసహించుకునే శపితమైనది ఏదో నీలోనో నీ ఇంట్లోనో ఉంది. అది నీ ఒంట్లో ఉంది, నీ ఇంట్లో ఉంది. దాన్ని నువ్వు నిర్మూలన చెయ్యాలి. లేకపోతే నేను మీకు తోడై ఉండను అని ముఖాముఖి చెప్పేశాడు ఆయన.
ఉందా? ఆ మాట చదివారా లేదా? ఏమన్నాడు? పాపమును మీ దగ్గర నుండి నిర్మూలన చేయకపోతే నేను మీకు తోడై ఉండను. నేను మీకు తోడై ఉండాలంటే నాకు నచ్చని దరిద్రం ఏదైతే నేను నీకు చూపిస్తున్నానో దాన్ని నువ్వు తీసేయాలి. కకృతి బుద్ధిని తీసేయాలి, దొంగ బుద్ధిని మానేయాలి, త్రాగుబోతుతనాన్ని విసర్జించాలి. దరిద్రత నుంచి నువ్వు ఎందుకు బయటికి రావో నేను చూస్తాను.